హలో అండి, లైవ్ అయితే మిషన్ దగ్గరికి బట్టలు ఇవ్వడానికి వచ్చేసారు, అందుకని చెప్పేసి లైవ్ ఆపాల్సి వచ్చింది. మళ్ళీ కంటిన్యూ చేస్తారనుకుంటున్నాను. బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ నెక్ మొత్తం ఇలా మనకి ఖర్చు ఎంతవరకు కావాలో బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా ముందు మనకి ఖర్చు మనం చుట్టూ ఒక ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇటు మిడిల్ నుంచి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటువైపు కూడా మిడిల్ పార్ట్ నుంచి ఇటు వేసుకుంటూ వచ్చేస్తే మనకి అనే షేప్ అనేది బ్యాక్ పార్ట్ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో ఆ స్టిచ్ వరకు కూడా ఎడ్జ్కి లైనింగ్ వరకు కూడా బ్లౌజ్ పీస్ కట్ చేసేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనం రిటర్న్ వైపు ఇలా పెట్టి మనకి ఎందుకంటే ఈ కట్ వర్క్ అనేది కరెక్ట్గా మనం ఎడ్జ్ కుట్టు వేసుకోవడానికి ఇటువైపు అయితే షేప్ కరెక్ట్గా కనిపిస్తుంది కదా వర్క్ అనేది. ఇప్పుడు మనం వర్క్ ఎలా ఉందో అలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం చిన్న కట్ కదా, నిదానంగా స్టిచ్ వేసుకోవాలండి. చూసుకొని మనం కట్ వర్క్ ఎక్కడ వరకు ఉందో ఏంటనేది.
మనం బ్యాక్ నెక్ అనేది ఇలా కట్ వర్క్ ప్రకారం రావాలి, నెక్ కరెక్ట్ షేప్లో రావాలి అంటే ఇలా కానీ కుట్టుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది. వర్క్ బ్రాడ్గా ఉన్నా సరే మనకు కరెక్ట్గా ఎంత మెజర్మెంట్స్ కావాలో అంత మెజర్మెంట్స్కి అయితే కరెక్ట్గా వస్తుంది. ఈ వీడియో చూసిన వాళ్ళకి కంప్లీట్గా నెక్ అనేది అర్థం కాని వాళ్ళకి ముందు పెట్టాను కదా లైవ్, కొంచెం సేపు వాళ్ళు బట్టలు ఇవ్వడానికి మిషన్ దగ్గరకు వచ్చారని చెప్పి నేను లైవ్ ఆపేసానండి. ఆ పార్ట్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఎక్కడైతే కట్ వచ్చిందో కావాల్సిన కాడ డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. డాట్ పెట్టుకున్న దగ్గర కూడా ఈ ఖర్చు అనేది ఇలా షేప్లో కట్ చేసుకున్నాము అంటే మనకి టర్నింగ్ తిరిగేటప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట ఎప్పుడైనా సరే ఇలా. సరేనా? ఇప్పుడు వచ్చేసి మనం రిటర్న్ తీసుకునేటప్పుడు ఎక్కడైతే టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయో అవి కొంచెం గట్టిగా ఇట్లా నొక్కి పట్టి లైనింగ్ తీసాము అంటే కరెక్ట్గా వస్తుంటాయి.
చూసారు కదా, ఇప్పుడు మనం పైన ఒక కుట్టు వేసుకునేటప్పుడు చెప్పాను కదా, ఒక ఇలా సూది నేనైతే ఈ ఓపెనర్ బట్టి ఇలా అన్నామంటే మంచిగా వస్తుంది. కార్నర్ దగ్గర ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇలా లాగి పట్టుకున్నాము అంటే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా బ్యాక్ పార్ట్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇంక ఇప్పుడు మనం ఇటువైపు తిప్పుకొని లైనింగ్ జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. వర్క్ బ్లౌజ్ మనం ఇక్కడ నెక్ దగ్గర అడ్జస్ట్ చేసుకున్నాం కదా, ఈ పైన లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం సర్దుకుంటూ జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి, ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఇలా జస్ట్ ఇలా అనుకుంటే సరిపోతుంది.
మనం ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఇది డైరెక్ట్గా ఇలా ఓపెన్ చేసుకోకుండా ఇటు నుంచి ఓపెన్ చేసుకున్నాము అంటే మనకి థ్రెడ్స్, నెక్కు థ్రెడ్స్ కావాలి కదా, ఈ క్లాత్ అనేది ఆ థ్రెడ్స్కి అయితే యూజ్ అవుతుంది. చూసారుగా, ఇప్పుడు ఇది మనం థ్రెడ్స్కి యూజ్ చేసుకోవచ్చు క్లాత్. బ్యాక్ కింద వీపుకి అయితే వర్క్ బ్లౌజ్ కదా, కొంచెం పైపింగ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వీపుకి అయితే వీప్ పట్టి కట్టట్లేదండి, పైపింగ్ వేస్తే ఇక్కడ వర్క్ వర్క్ బ్లౌజ్ కాబట్టి నీట్గా ఉంటుందని చెప్పేసి. మనకి ఫ్రంట్ పార్ట్లు ముందే రెడీ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ వీడియో చెప్పాను కదండి. ఫ్రంట్ పార్ట్లు స్టిచ్ చేసిన తర్వాత ఆ వీడియో కంటిన్యూ చేయడానికి మిషన్ దగ్గరికి బట్టలు ఇవ్వడానికి వచ్చారు, అందుకని ఆపేసాను కదా. ఇలా మనం ఇవి రెండు ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకునేటప్పుడు కాజాల పట్టి పార్ట్ కన్నా ఉక్సులు పట్టి పార్ట్ అయితే కొంచెం తక్కువగా ఉండాలండి. అట్లా అయితేనే మనకి ఇక్కడ రెండు పట్టీలు కూడా సమానంగా వస్తాయి. అది ఎందుకో కూడా చూపిస్తాను. ఇది ఉక్సులు పట్టి కదా, మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది లోపల వైపుకి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇటువైపుకి ఖర్చు కొంచెం ఎక్కువ వస్తుంది. అదే కాజాల పట్టి అయితే ఇటువైపు నుంచి ఇక్కడే మనం పట్టి కట్టేస్తాం కాబట్టి సరిపోతుంది. అందుకని చెప్పేసి కాజాల పట్టి కన్నా నెక్కులు మనం పట్టీలు వేసుకోకముందే ఉక్సులు పట్టి కాజాల పట్టి వేయకముందే ఇట్లా కొలుసుకుంటే సరిపోతుంది.
మనం వర్క్ బ్లౌజు నెక్ తీసాం కదా, ఇక్కడ నెక్ మధ్యలో పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ ఏదైతే తీసామో దాన్ని మనం షేప్ పట్టికైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇలా కాజాల పట్టికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ జాయింట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ నెక్కులు ఏవైతే ఉన్నాయో కాజాల పట్టి మీద ఉక్సులు పట్టి ఇలా బోర్లా వేసుకొని ఇక్కడ మన నెక్కులు రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేవో ఇలా మెజర్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లు రెండు అనేవి కరెక్ట్గా వస్తుంది. చూస్తారుగా కాజాల పట్టి పార్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు రెండు కరెక్ట్గా వచ్చాయి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. మనకి ఎంత సింపుల్గా కట్ వర్క్ బ్లౌజు ఇవి రెండు జాయింట్ చేసేసుకున్నాము అంటే బ్లౌజ్ అయితే అయిపోతుంది. హ్యాండ్స్ కూడా ఇలానే జాయింట్ చేసేయాలి. ఓకేనండి, thanks for watching.